తప్పుడు కులపత్రం చూపించి సంగారెడ్డి జిల్లా బొల్లారం మున్సిపల్ కౌన్సిలర్గా ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన శైలజ చౌదరి సామాజిక వర్గానికి చెందిన శైలజ బీసీ జనరల్ కోటా ఎన్నికల్లో పోటీ చేశారు. విషయం తెలుసుకుని కోర్టును ఆశ్రయించిన ప్రత్యర్థి నరసింహరాజు రెండో స్థానంలో ఉన్న నరసింహరాజుకు కౌన్సిలర్గా పదవీ బాధ్యతలు ఇవ్వాలంటూ తీర్పు వెలువరించింది సంగారెడ్డి జిల్లా కోర్టు. కోర్టు జారీ చేసిన జడ్జిమెంట్ కాపీని జిల్లా అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్కి అందజేశారు నరసింహరాజు, బొల్లారం కాంగ్రెస్ నాయకులు. 4 సంవత్సరాలుగా అన్ని సాక్ష్యాలు సేకరించి న్యాయాన్ని గెలిపించిన బొల్లారం కార్మిక విభాగం నాయకులు వరప్రసాద్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు నరసింహరాజు, కాంగ్రెస్ నాయకులు.
బొల్లారం మున్సిపాలిటీ నుంచి కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. 2020లో మున్సిపాలిటీ ఎలక్షన్లో 10వ వార్డు బీసీ జనరల్ రిజర్వ్డ్ కావడం జరిగింది. అదేవిధంగా ఒక ఓసీ చౌదరి శైలజ అనే ఒక పర్సన్ బీసీ రిజర్వేషన్ మీద నిలబడి నాపై పోటీ చేసి గెలవడం జరిగింది. అదేవిధంగా అంతకుముందు కూడా 2013లో కూడా సేమ్ అదే బీసీ జనరల్ మీదనే ఆమె 2013లో కూడా వార్డ్ మెంబర్గా గెలవడం జరిగింది. ఇలా తప్పుల మీద తప్పులు చేస్తూ పోయింది ఆమె. మేము ఇలాగే ఆమెది మొత్తం టోటల్గా ఆమె చదువుకున్న సర్టిఫికెట్లతో సహా ప్రూఫ్లన్నీ తీసుకొచ్చి మేము కోర్టుకు వెళ్ళడం జరిగింది. డిస్టిక్ కోర్ట్, రంగారెడ్డి డిస్టిక్ కోర్టులో మాకు అనుకూలంగా, అంటే ఈ బీసీలకు ఇప్పటికే చాలాసార్లు అన్యాయం జరిగింది అనే ఉద్దేశం మీద, అలాగే ఈమె బీసీ సర్టిఫికేట్ తీసుకొచ్చి కంటెక్ట్ చేయడం జరగడం వల్ల ఆమెని జిల్లా కోర్టు డిస్క్వాలిఫై చేయడం జరిగింది. అదేవిధంగా మేము ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడానికి ఈ యొక్క లెటరు, ఈ ఏదైతే ఆర్డర్ కాపీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తీసుకొచ్చి మన అడిషనల్ కమిషనర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఆయన కూడా దీనిపైన ఎటువంటి చట్టరీత్యా ఏవైతే శిక్షలు ఉన్నాయో అవి కూడా అమలు పరుస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా సెకండ్ ప్రాసెస్లో నేను సెకండ్ లీలో నేనున్నా కాబట్టి నాకు ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆయన తగిన న్యాయం చేస్తాడని హామీ ఇవ్వడం జరిగింది. Thank you.
పోటీలో పాల్గొనే ముందు ఏ ఏ సామాజిక వర్గానికి చెందినవారు, బీసీఆ లేకపోతే ఇంకొకటా అనేది మీరు అప్పటికి మీకు సమాచారం లేదా?
మాకు అప్పటికి సమాచారం లేదండి. ముందు ఏదైతే జనరల్గా మామూలుగా బీసీ జనరల్ అనేసరికి అందరూ కంటెస్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఆమె ఓసీ చౌదరి అని చెప్పేసి తెలిసిన తర్వాత ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మాకు తెలియడం జరిగింది. దాని తర్వాత మేము యథావిధిగా ఆమె ఎక్కడెక్కడ చదువుకున్నది, ఎక్కడెక్కడ ఆమె స్టడీ చేసిందని చెప్పేసి చూసి, చదువుకున్నది ఎక్కడని చెప్పేసి సర్టిఫికేట్లు తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి కోర్టుకు సరెండర్ చేయడం జరిగింది. మేము రంగారెడ్డి డిస్టిక్ కోర్టుల సంగారెడ్డి, సారీ.
సంగారెడ్డి కోర్టు. అదేవిధంగా తను 2020లో మామూలుగా బీసీ కేటగిరీ కింద రిజర్వేషన్ ఉన్నప్పటికీ తను ఓసీ కావడము జరిగింది కాబట్టి, అదేవిధంగా మాకు తగిన న్యాయం చేయాలని చెప్పేసి మేము సంగారెడ్డి కోర్టుకు సబ్మిట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆమెను డిస్క్వాలిఫై చేసి నాకు తగిన న్యాయం, నాకే ఆ సీట్ ఇవ్వగలరని కోరుతున్నాం.